గొప్ప ఉద్దేశంతో పనిచేయాలని పార్టీ నిర్మాణాత్మకంగా గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళటానికి జిల్లా అధ్యక్షులు బాధ్యతాయుతంగా పనిచేయటానికి గ్రౌండ్ లెవెల్లో ఉన్న నియోజకవర్గాల్లో కానీ నియోజకవర్గ సమన్వయంతో పాటు మండలాలకు సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి అందరినీ సమాయత్తం చేయాలని ఆదేశించడం జరిగింది దాంతోపాటు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ప్రక్కదోకెళ్తూ ఉన్నాయి నిర్వీర్యమవుతూ ఉన్నాయి శాంతి భద్రతలు అనేవి గాలి వదిలేసి పరిపాలన చేస్తున్న దాని మీద కూడా చర్చించి ఎక్కడ ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయో ఎక్కడ అన్యాయం జరుగుతూ ఉందో ఎక్కడ మనకు ప్రతిపక్షంగా అండగా ఉండాలో ఏ సెకను వదలకుండా ఎవరికి అన్యాయం జరుగుతుందో వారికి అండగా ఉండాలని కూడా ఆదేశించడం జరిగింది దాంతోపాటు ప్రభుత్వ వైఫల్యాలు ఈ రాష్ట్రంలో మరి అలివి ఆ వాగ్దానాలు నూట నలభై మూడు వాగ్దానాలు ఇచ్చి పర్టికులర్గా సూపర్ సిక్స్ అన్నాడు సూపర్ సెవెన్కి వెళ్ళింది వీటన్నిటినీ గాలి వదిలేసిన తీరు దీని ద్వారా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏం మేలు చేశారు ఇచ్చిన హామీలు ఏ విధంగా నిర్వర్తించారు ప్రజలకు ఎలా ఉపయోగపడ్డాయి తద్వారా ఈరోజు ప్రజలు ఆ టైంలో ఆ ఐదు సంవత్సరాల్లో పడిన లాభం వాళ్ళ కుటుంబాల యొక్క స్థితి పెరిగింది వాటి ఈరోజు నిర్వీర్యమైపోతూ ఉంది ఇచ్చిన హామీలు గాలి వదిలేసి మరి రోజు పూర్తిగా మాఫియా మయమైపోయింది ఏ సెక్టార్ చూసినా మాఫియా ఈరోజు పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది దీని ద్వారా ఇక్కట్లు పడుతున్నటువంటి ప్రజానీకానికి దీని ద్వారా మరి సంక్షేమ పథకాలు అందకుండా ఈరోజు చాలా సెక్టార్స్ గ్రౌండ్ లెవెల్లో చూస్తూ ఉంటే విద్య విద్యను గాలికి వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప ఆలోచనతో విద్య కోసం కోట్ల రూపాయలు వెచ్చించి అదే సంస్కరణ చేస్తే వాటిని వదిలేస్తే ఈరోజు పేదవారు పిల్లలను చదివించుకోలేక డ్రాప్ అవుట్స్గా స్కూళ్ళలో మిగిలిపోయి కూలికెళ్ళి ఈరోజు వాళ్ళ కుటుంబాలను చితికిపోతూ ఉంటే అప్పుల ఊబిలో ఆత్మహత్యలకు వెళ్తూ ఉంటే వాటన్నిటికీ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత అండగా ఉండాలో వాళ్ళకి ఎలా మనోధైర్యం కల్పించాలో పూర్తి బాధ్యతాయుతంగా కూడా పనిచేయమని అధ్యక్షుల వారు ఆదేశించడం జరిగింది అదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చిన హామీలు ఎక్కడ ఏది నిర్వర్తిస్త ఏ పరిస్థితిలోనూ పర్టికులర్గా రైతాంగానికి చూద్దాం రైతు సమస్యలు ఈరోజు రైతు విలవెల్లాడిపోతా ఉన్నాడు ఎండక మండికి ఎలా మసైపోతా ఉందో ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమానికి పీటలు వేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అనాడు రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్పగా వ్యవసాయం దండుగ కాదు పండుగలాగా పనిచేయాలని చెప్పారు అంతకన్నా మిన్నగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనిచేస్తే రైతులు సుభిక్షంగా ఉంటే పంట పండిస్తే మద్దతు ధర పంట పండించడానికి ముందు వ్యవసాయం చేసుకునే తరుణంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతుకు ఆదుకున్న తీరు రైతులకు సంబంధించి కెలామిటర్స్ వస్తే ఆదుకోవటానికి ప్రత్యేకమైన నిధి మూడు సంవత్సరాల క్రితమే ఎనౌన్స్ చేసి మద్దతు ధరతో ఏ పంటకైనా కొన్నటువంటి తీరు ఏ రైతు పార్టీలు చూడాల రైతు కౌలు రైతు సుభిక్షంగా ఉంటే ఈరోజు రైతు గురించి పట్టించుకునే నాదుడు లేడు ఈరోజు వరి వేసే రైతు ఉరేసుకునే పరిస్థితికి వెళ్ళాడు పంట పండిస్తే కొనే నాదుడు లేడు మద్దతు ధర లేదు అలాగే ఈరోజు నిన్నగాక మొన్న అందరూ చూసేసారు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో మిర్చి రైతుల కోసం గుంటూరు మిర్చి యార్డుకు వస్తే రైతులు విన్నవించుకున్న గోడు వర్ణనాతీతం వెంటనే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఒక ఉత్తరం రాసింది రాసి లేదు లేదు పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రూపాయలకి మద్దతు ధరతో మేము కొంటాము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడేమని చెప్పి ఒక లెటర్ మా మొఘన పడేసి రాష్ట్రాన్ని మొఘన పడేసి గాలికి వదిలేశారు ఈరోజు మిర్చి రైతులు ఎంత దారుణంగా అప్పులు ఊబిలోకి వెళ్ళారో ప్రజలందరికీ తెలుస్తూ ఉంది అందుకనే మిర్చి రైతులకి అండగా ఉండాలని మిర్చి రైతుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇదివరకు ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడు ఎంత లాస్ అవుతుందో తెలిసి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎలా అండగా ఉంటామో చెప్పాల్సిన బాధ్యత ఉందని కూడా చెప్పడం జరిగింది ఇకపోతే పొగాకు పొగాకు మీరు చూశారు ఈరోజు రాష్ట్రంలో పొగాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేకపోతే అంతకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పొగాకు రైతులంతా వెళ్ళి అయా మాకు ఇండస్ట్రీస్లు లేకపోతే వ్యాపారస్తులు వచ్చి చాలా తక్కువ ధర కొంట ఉన్నారు చాలా చోట్ల కొంటల్లా రిజెక్షన్స్ పెరిగిపోయినాయి అని చెప్తే ఆ వ్యాపారస్తులు ఏమన్నా తెలుసా మీకు కరెంటు కట్ చేస్తారన్నాడు వాళ్ళకి మీ ఇండస్ట్రీస్కి కరెంటు కట్ చేస్తారన్నాడు ఎక్కడా ఆ దాఖలా లేవు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే పొగాకు రైతులు అడిగితే వ్యాపారస్తులు మీరు కొంటే కొనండి మీరు తప్పకుండా కొనాల కొనకపోతే నేను కొంటానని చెప్పి మార్కెట్ ద్వారా రెండు వందల కోట్లకు పైగా వెచ్చించి పొగాకు రైతులను ఆదుకున్న పరిస్థితి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉంటే ఈరోజు రైతులు దరిదాపు ముప్పై ఆరు వేలు క్వింటాలు ఉన్నటువంటి పొగాకుని ఈ రోజు ఇరవై రెండు వేలు ఇరవై ఒక్క వేలకి కొనే నాదులు లేకపోగా రిజెక్షన్ నెపంతో పూర్తిగా ప్రక్కకెళ్తే అలవలసలు అమ్ముకుంటా ఉన్నారు దాని మీద కూడా అవసరమైతే ఉద్యమం చేయాల్సిన పరిస్థితుంది దాని మీద ఖచ్చితంగా ఉద్యమం చేసి ఈ ప్రభుత్వానికి కనుమ చేయమని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది అవసరమైతే ఎక్కడికైనా నేను అండగా ఉంటా మీరు సమాహితం అవ్వండి పొగాకు రైతుల విషయంలో రాజీ పడద్దు చెప్పినటువంటి ఈ సమావేశం చాలా నిజంగా ఆనందంగా ఉంది రైతు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కన్సర్న్ ప్రజా సమస్యల విషయంలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన తీరు ప్రభుత్వ వైఫల్యాలు వీటన్నిటి మీద తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా గొప్పగా ఉద్యమం చేయబోతూ ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రభుత్వం ఉన్నప్పుడు గొప్ప ఆలోచనతో ఎలా ఉన్నాడో ప్రభుత్వం లేకపోయినా మరలా ప్రజలకు ఆ విధంగా సహాయం జరగాల మరలా మా ప్రభుత్వం వస్తే చేయడానికి సిద్ధంగా ఉండని ఒక గొప్ప సంకేతంతో పనిచేస్తున్నటువంటి పార్టీగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తూ ఉంది మా ఒకటే జయం ఇన్ని కళ్ళబొల్లి మాటలతో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రక్క రైతు రైతు విలువడుతున్నటువంటి పరిస్థితిని మర్చిపోతా ఉన్నాడు అలాగే విద్యను గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది లేకపోతే సంక్షేమానికి సంబంధించి మీరు హామీలు నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడ కనిపిస్తుందా చివరికి రాజ్యాంగ వ్యవస్థలు కూడా మీ చేతిలో పెట్టుకుని మీ రెడ్ బుక్ రాజ్యాంగంతోనేటువంటి తీర్పి ఈ సమావేశంలో తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణ బద్దులుగా పనిచేయాలని ఆదేశించడం చాలా మేము ఆనందపడతా ఉన్నాం ఇలాంటి గొప్ప సమావేశం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అధ్యక్షులతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీసుకున్నటువంటి గొప్ప మంచి ఆలోచనలు రాబోయే రోజుల్లో ఫలప్రదమవుతాయని కోరుకుంటూ ఒకే ఒకటి గొంతు లేని వారి గొంతుకగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి జయం ఆ కోణంలో ముందుకు నడుస్తామని ముందుకు వెళ్లాలని కింద గొప్ప ఆలోచనలను ప్రజలకు తెలియపరచాలని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా అవకాశాలను దేనిని నెగ్లెక్ట్ చేయకుండా పని చేయమంటాం పని చేయించమంటాం గ్రౌండ్ లెవెల్లో పూర్తిగా విలేజ్ వరకు గ్రామ వార్డుల వరకు కూడా సంస్థాగతంగా పనిచేయాలని చెప్పి చెప్పడం జరిగింది ఆ కోణాలు తప్పకుండా ఇది చాలా శిరోధారంగా తీసుకొని పనిచేస్తా కూడా కార్యకర్తలు నాయకులు సిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వెళ్ళిపోయే పరిస్థితే ఉండదు దయచేసి ఆలోచన మానుకోవాలా ఎందుకంటే ఇది ఒక మహాసముద్రం మాది ఓషం మా నాయకుడి మీద అంచలంచల విశ్వాసంతో ప్రజలు ఉన్నారు ఎవరు ఉంటారా ఎవరు వెళ్తారా దానికన్నా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడవటానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని నమ్మి ముందుకెళ్ళటానికి రాష్ట్ర వ్యాప్తంగా సమాహితమైనటువంటి తరుణం ఇది